మీ ఇంటి వాస్తును తీవ్రంగా ప్రభావితం చేసే మీ ఇంటి ప్రహరీ గోడ. దీని వలన కలిగే అనర్థాలు అన్నీ ఇన్నీ కావు. ఆర్థికంగా ఆటంకాలు లేకుండా ఇంటిని నిర్మించడం కోసం ఇల్లు కట్టే స్థలానికి ప్రహరీ ఉండటం ఎంతో అవసరం. ఇంటిని కాపాడే ప్రహరీ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ఇంటి నిర్మాణం సాఫీగా సాగాలి అంటే ముఖ్యంగా ఆ గృహం నిర్మించే స్థలానికి ప్రహరీ నిర్మాణం అత్యావశ్యకం. ఇల్లు యజమానికి రక్షణ, ప్రహరీ గృహానికి రక్షణ. ప్రహరీ అనేది ప్రహారము అనే పదం నుండి వచ్చింది. ప్రహారం అనగా దెబ్బ అని అర్థం. గృహ నిర్మాణ స్థలంపై ఇరుగు పొరుగు వారి నేత్రదృష్టి పడకుండా ఈ ప్రహరీ కాపాడుతుంది. స్థలం ఆక్రమణకు గురికాకుండా, దొంగతనం జరగకుండా, యజమాని ఆర్థికంగా నష్టపోకుండా ప్రహరీ చూస్తుంది. జంతువులు ప్రవేశించకుండా, నిర్మాణ స్థలంలో వస్తువులు దొంగతనాలకు గురికాకుండా, ప్రకృతిలో ఏర్పడే వ్యత్యాసాలు చేసే దుష్పరిణామాల నుంచి గృహానికి, స్థలానికి రక్షణగా నిలుస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ప్రహరీ నిర్మాణం ఎలా ఉండాలి? వాస్తుశాస్త్ర ప్రకారం ప్రహరీ నిర్మాణం ఎలా చేయాలనే అంశానికి సంబంధించి ముఖ్య విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ నైరుతిని మూలమట్టానికి ఉంచి ప్రహరీ నిర్మాణము చేయాలి. ఇలా చేయడం వల్ల గృహం మూల తిరగకుండా ఉంటుంది. నైరుతి మూలమట్టం తీసుకుంటే ఆగ్నేయం వరకు సమాంతర నిర్మాణం జరిగి ఆగ్నేయం వైపు పెరుగుట, తరుగుట, అలాగే వాయువ్యం పెరుగుట, తరుగుట జరగదు. దీనివల్ల యజమాని కుటుంబానికి ఎలాంటి దృష్టిదోషాల ప్రభావం పడకుండా యజమానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ప్రహరీ నిర్మాణం జరిగిన తరువాత నిర్మాణ స్థలంలో ఎత్తుపళ్ళల్ని సరిచేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో ఎత్తుపల్లాల వలన కలిగే దోషాలను నివృత్తి చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రహరీ నిర్మాణం తరువాత ముఖ్యమైంది గేటు ఏర్పాటు చేయడం. గేటు ఎప్పుడూ ఉచ్చస్థితిలో ఏర్పాటు చేసుకుంటే యజమాని, కుటుంబ సభ్యులు ఎవరికీ ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, మానసిక సమస్యలకు గురికాకుండా రక్షణగా నిలుస్తుంది. ఏ దిక్కున ఏ కొలతలు ఉండాలి? ప్రహరీ నిర్మాణం ఎప్పుడూ సమాంతరంగా జరగాలి. ఉత్తర గోడ కన్నా దక్షిణం గోడ ఎత్తుగా ఉండాలి. తూర్పు గోడ కన్నా పడమర గోడ ఎత్తుగా ఉండాలి అనే శాస్త్రనియమం అంటూ ఏమీ లేదు. నాలుగు గోడలు సమాంతరంగానూ ఉండవచ్చును. లేదా నైరుతిలో 6 అడుగుల 3 ఇంచులు, ఆగ్నేయంలో 6 అడుగుల 2 ఇంచులు, వాయువ్యంలో 6 అడుగుల 1 ఇంచు, ఈశాన్యంలో 6 అడుగుల కొలతలతో కూడా కట్టుకోవచ్చును. ప్రహరీ గోడకు ఆనుకొని ఇంటి ఏ వైపు గోడ కూడా అస్సలు తగలకూడదు. ఒకవేళ ప్రహరీ గోడకు ఇంటికి మధ్య ఏదైనా గోడ కానీ మెట్లు గాని తగిలితే వాస్తురీత్యా పథకం ఇట్టే చెడిపోతుంది. వాస్తు సూత్రాలు తెలియకుండా సొంత ఆలోచనలు, నిర్ణయాలతో వ్యవహరిస్తే శుభం జరగాల్సింది పోయి అశుభాలు జరిగే అవకాశానికి అనుభవం కలిగిన వాస్తు పండితులు ఇచ్చిన ఇంటి ప్లాన్ ప్రకారం నిర్మాణం జరిగితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రహరీ అంటేనే మనల్ని అన్ని విధాలుగా కాపాడే రక్షణ కవచం లాంటిది. ప్రహరీ గోడ వలన వీధి శూలాలు, వీధిపోట్లు తగలకుండా కాపాడుతాయి. ఇంటి నిర్మాణం కొరకు ఉన్న స్థలంలో ఏమాత్రం ప్రహరీ గోడ కొరకు స్థలావకాశం ఉంటే తప్పక ప్రహరీ గోడ నిర్మాణం చేయండి. గృహ నిర్మాణ సమయంలో ప్రహరీ గోడ కేవలం 1.5 అడుగుల ఎత్తు మాత్రమే ఉండేలా ఏర్పాటు చేసుకొని ఇల్లు కట్టడం పూర్తి అయిన తరువాత పూర్తిగా నిర్మించుకోవాలి. ప్రహరీ గోడ ఇంటికి, వాస్తుకు ఎన్నో విధములుగా మేలును చేస్తూ రక్షణ కవచంలా రక్షిస్తుంది.